ఏంటి మేము పక్కా మత్స్యకారులమండి. చెప్పనా, మత్స్యకారులమండి. మేము తప్పుగా మాకు కోసం చెప్పారండి మన నిన్న ప్రెస్ వాళ్ళకి. మా దగ్గర డబ్బు వసూలు చేసిన డబ్బు కోసం కూడా మేము చెప్పామండి ముందు ప్రెస్ లోని. అవన్నీ అవ్వగాలని చెప్పారు మాకు. కానీ మాకు చేసిన అన్యాయాల కోసం మేము చెప్తున్నాము. ఒక్కసారి కలెక్టర్ గారు, కమిషనర్ గారు మా బాధ ఆలకించండి. మేము డబ్బు వసూలు చేస్తామంటున్నారు కదండి, దొంగలం అంటున్నారు. ఆ దొంగలం మేము వాళ్ళు చెప్తామండి. మేము గత ముప్పై నలభై సంవత్సరాలు బట్టి ఉన్నామన్నారు. నలభై సంవత్సరాలు బట్టి ఉన్నది కూడా అంత అబద్ధమండి వాళ్ళు చెప్పినవన్నీ. రెండు కరెంటుకు వచ్చి రెండే వందలు వసూలు చేసేవారండి వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏమంటున్నారండి, మేము డబ్బు కరెంటు డబ్బు వసూలు చేసి తిన్నామంటున్నారు. కానీ మేము యాభై రూపాయలు మనిషి దగ్గర వసూలు, ఇంకేం చెప్పను, సంవత్సరం బట్టే కదండి,
మాట్లాడు మాట్లాడు.
సంవత్సరం బట్టి వసూలు చేసామండి. అవి మేము కరెంటు బిల్లులు అవి కట్టుకుంటున్నాం. కానీ మా దగ్గర కత్తిపేటలకి వచ్చి ఆరు వే ఆరేసి వేల రూపాయలు కానించి పదివేల రూపాయల దాకా వసూలు చేస్తున్నారండి. దుకాణానికి మూడు వేల రూపాయలు వసూలు చేసేవాళ్ళండి. ఇవన్నీ వసూలు చేస్తూ ఈ కత్తిపేటకి ఆరు వేల రూపాయలు వసూలు చేశారు. అవన్నీ డబ్బు మా ముప్పై లక్షల పైన తిన్నారండి. అవి అడిగామని మమ్మల్ని చేతికి మట్టి అంటకుండా చంపేస్తామని బెదిరించారండి. మేము అప్పుడు పోలీస్ స్టేషన్ కి కోర్టుకి కూడా తిరిగామండి. ఆ రోజున లక్ష్మణరావు గారు మాకు అండగా ఉండి మమ్మల్ని ఈ రోజు ఈ స్థితిలో నిలబెట్టారండి. ఏ ఎవరు కూడా మమ్మల్ని ఒక మాట అనుకోకుండా మమ్మల్ని ఒక ఆడవాళ్ళకి ఒక మర్యాద వచ్చేలాగా మమ్మల్ని నిలబెట్టారండి. ఈ ఈ రోజు మార్కెట్ అంతా కూడా మా ఆడవాళ్ళకు స్వతంత్రంగా బతుకుతున్నాం మేము ఆయన వల్ల. ఆయన మా దగ్గర అర్ధ రూపాయి కాదు కూడా పావలా కూడా ఆయన తినలేదండి. ఆయన డబ్బే మాకు ఖర్చు పెట్టి మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టారు. ఎప్పుడు కూడా వాళ్ళు మా దగ్గర తిని మాకు రూపాయి కరోనాలో కూడా మా మీ ముప్పై లక్షల రూపాయలు ఉంచుకొని మేము ఒక బియ్యం మూట అడిగితే మమ్మల్ని కోట్లింగాలపేటలో మార్కెట్ స్వామి గుడి దగ్గర అడుక్కోమన్నారు సారు. కానీ అయినా సరే మేము చాలా బాధలు పడ్డాము వాళ్ళతోటి. కాబట్టి వాళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు, ఇవన్నీ నేను చెప్పినవన్నీ నిజమని మీకు చెప్తున్నాము.
ఎవరమ్మా కలెక్షన్ చేసేది అక్కడ?
నాగు, అక్కడ కోటేశ్వరరావు, ఎల్లయ్య, ఎడ్ల రమేష్, సత్తుబాబు వాళ్ళందరూ వసూలు చేస్తున్నారండి. అక్క నాగమ్మండి, ఆవిడ కూడా వసూలు చేసిందండి. వాళ్ళు తిన్నారండి.
వీళ్ళు వెనకాల ఎవరున్నారు?
నక్క నాగమ్మ మా బెస్తలేనండి. కానీ వాళ్ళు డబ్బు కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారండి. వాళ్ళందరూ లంచాలతో తింటున్నారండి.
ఇప్పుడు అలా కాదమ్మా, మీరు కేవలం అంటే చేపలు చేయడానికో రొయ్యలు చేయడానికో వచ్చిన వాళ్ళు మాత్రమే, వాళ్ళు వాళ్ళకి మార్కెట్.
కత్తిపేటలకి మూడు వందల అరవై రూపాయలు పన్ను కట్టామండి. దుకాణం వాళ్ళు మూడు వందల అరవై రూపాయలు పన్ను కట్టారండి. లక్షల వ్యాపారం చేసిన వాళ్ళు కూడా ఆస్తులు పది రూపాయలే కట్టారండి. వంద రూపాయలు చేసిన వాళ్ళు కూడా పది రూపాయలు ఆస్తులు కట్టారండి. కానీ అందరూ కూడా దుకాణాలనే మాకు పన్నులు వచ్చినాయండి. కత్తిపేటల వాళ్ళు వ్యాపారస్తులు అని ఎవరి పని మాత్రం ఎవరికి లేదండి.
అదే ఆశలు
మా బజార్ అందరికీ సమానంగానే వచ్చినాయండి.
మండి గొల్లచ్చేయమండి నా పేరు. ముప్పై పైసలు కేజీ బియ్యం అప్పటి నుంచి ఉన్నానండి నేను బజార్లోని. అప్పటి నుంచి మమ్మల్ని ఏడిపిస్తానే ఉన్నారండి.
ఎక్కడ పడితే అమ్మేస్తున్నారండి.
మాట్లాడితే ఎక్కడ పడితే అక్కడ అండి, ఎక్కడ పడితే అక్కడ డబ్బు డబ్బు వాళ్ళు డబ్బు వేయించేవాడండి అత్తమానుని.
మా బజార్ ఖాళీగా ఉంటుందండి.
చేపలు వేస్తే మట్టుకు అత్తమాని వెళ్ళేసేవారండి. చేపలు ఇవన్నీ ఏడిపి ఏడిపించేసేవారండి. కరోనాలో కూడా మమ్మల్ని చాలా ఏడిపించారండి. చోట్లు కూడా ఇవ్వలేదండి మాకు. అరేప లాలేశ్వరంలో పడేశారండి మమ్మల్ని. ఎర్ర టెండలు ఏడుతుంటే అనుకోని పందులు కట్టేసి ఇక్కడికి వచ్చి మున్సిపల్ ఆఫీస్కి ఏడితే కమిషనర్ గారు లక్ష్మణరావు నా కొడుకు పూనుకున్నాడండి. పూనుకొని రాత్రులు పోయి రాత్రులు పోయి మీటింగ్లు వేసి మమ్మల్ని ఆటో ఖర్చులు టీలు కూడా టిప్పులు తిప్పించి కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి కాలు మీద పడిపోయి ఏడ్చేవాళ్ళు అండి. ఏడుతప్పుడు ఆ మహారాజ్ తండ్రి మా బయ్యారు మాకు అనుగ్రహించిన నా కొడుకు వల్లే వచ్చిందండి. నన్ను అత్తగా కొడుకే మాకు దీపం పెట్టాడండి. ఆయనే మాకు కూడెట్టాడండి. ఈ ఆ రోజున ఆయన ఎవరితో తిడుతున్నారండి. ఆడి మాటలేని మీరు తప్పుకున్నారు. మాలోంచి చెట్టుగాళ్ళు అండి వాళ్ళు, మా ఓళ్ళు కాదండి అసలు. చెట్టుగాళ్ళు, చెట్టు బజ్జీలు, ఏండోళ్ళు, దాండోళ్ళు, మా కులం అస్సలు లేదండి తోటలోని. తెలుసా, ఎక్కడ పడితే అక్కడ.
ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారండి. బజార్లో బతుకుతారు.
జాంపర్ మార్కెట్ మేము చేపలు బెస్తాలు అండి మేము. అంటే మా ఆడవందరూ బాధ పెట్టి ఇష్ట మాట మాట్లాడు కోటేశ్వరుడు రమేష్ వాళ్ళు అడు అడుక్కుని సంచించుకు అడుక్కొని వాళ్ళ దగ్గర వెళ్ళి అడుక్కుని చేపలు అడుక్కొని తాగేసి వచ్చి మా ఆడవాళ్ళు తిట్టుకోడండి. వాళ్ళు అడిగాడు, నేను ఎవరు అన్నాడండి, మీ చేపలు మేము సరే. అది మాత్రం ఆ కోటేశ్వర రమేష్ అన్నాడు దవ దవరండి అడుక్కొని మన దగ్గర అడుక్కొని వాళ్ళు మీ చేపలు కాదు, మీ చేపలు మేము, మీ చేపలు మత్స్యకారులు మేము. మా ఆడవాళ్ళని ఇష్ట సరఫరా బయటతోటి కోటేశ్వరుడు బయట మా ఆడవాళ్ళు కూర్చోబెట్టి మా ఆడవాళ్ళని చేపలు మా ఆడవాళ్ళని బయటతోటి కోటేశ్వర కూర్చో కోటేశ్వరుడు రమేష్ కోటేశ్వర మా ఆడవాళ్ళని ఇలా ఇలా ఎవరాయే ఎవరాయే లేదా చేప అయ్యా అని కోటేశ్వరుని ఈ రమేష్ అన్నోడు మా ఆడవాళ్ళు బాధపడితే ఇలా అప్పుడు నీ పేస్ట్ ఉన్నప్పుడు ఎల్మ లక్ష్మణరావు లక్ష్మి రేపు జరుగుతుంది మా మా ఇదిలో ఆడవాళ్ళకి ఇలా చేతను ఇబ్బంది పెడుతుంటే నా నాతో ఉండ సాధించాలని ఆ లక్ష్మణరావుని లక్ష్మి పూనుకున్నారండి. ఇవాళ మా ఆడవాళ్ళందరూ హాయిగా హ్యాపీగా వస్తున్నారు మార్కెట్లోనే. దానికేమో ఈ తెల్లవారులు ఈ కోటేశ్వరుడు రమేష్ పొలెట్టి మీ చేపలు కదంట, అది మీ చేపలను మేము మర్చికలు ఏటాడుతాం వలేస్తాం అన్ని వేస్తాం. మా ఆడవాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పెట్టి వస్తావా నీ చేప వస్తే చేపలు ఎత్తారే దానికి రాను.
సొసైటీలు జాంపేట మార్కెట్ లో అందరం వ్యాపారస్తులమేనండి. ఎవరు దళారులు కాదండి, ఎక్కడెక్కడి నుంచో కొట్టుకొచ్చిన వాళ్ళం కాదండి. అందరం మేము రాజమండ్రిలో. సొసైటీలు అన్నపూర్ణంపేట ఉంది, కుమారి ట్యాక్స్ దగ్గర ఉంది, బెస్తా వీధిలో ఉంది అంటున్నారు. వాళ్ళ ఇల్లు స్థలాలకి అడ్రస్ పెట్టుకుంటారండి. మార్కెట్ లో వ్యాపారం చేసేది గోదావరి బెస్తా వాళ్ళు, గోదావరి మాతా వాళ్ళు, గోదావరి బెస్తా ఫిషర్మెన్ సొసైటీ వాళ్ళు. గోదావరి మూడు సొసైటీలకి చేసుకునే హక్కు ఉందని చెప్పేసి మత్స్యశాఖ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన అప్లికేషన్ అండి ఇది. ఇది కూడా మీ తమరికి మేము ఇస్తామండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, కోటేశ్వరరావు నిన్న చెప్పారు ఏంటి మా సంఘంలో ఉన్న సభ్యులు మొత్తం అందరం మేము వ్యాపారస్తులమే అండి. అసలు కోటేశ్వరరావు అనే వ్యక్తికే జాంపేట మార్కెట్ లో దుకాణం లేదండి. ఆయనకు ఉన్న దుకాణాన్ని వంజరపు రాజు అనే వ్యక్తికి లక్ష రూపాయలు అమ్మేస్తున్నాడండి. ఆయనకి అసలు దుకాణమే లేదండి. ఆయన తెల్లారులేసి తెల్లవారుజాము మూడు గంటలకి వియ్యలపురం సంచట్టుకుని వచ్చండి.
అనుకుంటా.
నాగు దగ్గరికి, ఎల్లయ్య దగ్గరికి, అప్పారావు దగ్గరికి, ఆ రామకృష్ణ దగ్గరికి, అందరి దగ్గరికి వచ్చి సంచట్టుకుని వచ్చి రొయ్యలు వేయండి బాబాయ్ అని చెప్పేసి దండుకుని వచ్చి ఆ దండుకున్న రైలు పట్టుకొచ్చి వాళ్ళకి ఇచ్చి ఆ రూపాయి అర్ధ రూపాయి తీసుకుని ఎవరిని పడితే ఆడవాళ్ళని బండి మీద ఎక్కించుకుని రోడ్డు మీద షికారు కడతారండి. ఇంట్లో పిల్లలు అనేసి ఎవరిని ఎవరిని ఎక్కించుకుని తిరిగి వ్యక్తి అండి ఆయన ఆ కోటేశ్వరరావు. ఈ ఎవరో ఎడ్ల రమేష్ గారు చెప్పారు, వెలమ లక్ష్మణరావు గోదావరిలో ఇసుక తీసుకొచ్చి లారీలు పట్టుకుని టూ టౌన్ లో కంప్లైంట్ ఉన్నాయి, అవన్నీ ఏమైనా ఉంటే నిరూపించలేరండి. మాది ఇక్కడే గోదావరి బెస్తా సొసైటీకి అండి, గోదావరి మాతా సొసైటీకి రెండు వేల పద్నాలుగులో మేమందరూ చేపల వ్యాపారం చేసుకున్నామండి. మేము ఇసుక వ్యాపారం కాదండి, మేమందరూ చేపల వ్యాపారం చేసుకుని బ్రతుకుతూ నివసించే వాళ్ళమే. మా అందరికీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీ ఎవరి ఎవరి సొసైటీలు ఉన్నాయో ఆడిట్లు అయిన ఉన్న సొసైటీలు ఏమన్నా ఉంటే మీరు తీసుకొచ్చి లాటరీ పెడుతున్నాం మేము, మీరు కాగితాలు పెట్టుకోండి అనేసి అంటే అక్టోబర్ పదో తారీఖు రెండు వేల పద్నాలుగో తారీఖుని ఓన్ వర్షం తుఫాను, తుఫాన్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ధవళేశ్వరం మొత్తం అందరు రెండు వందల యాభై మూడు సొసైటీలు పాల్గొన్నామండి. అందులో పాల్గొంటే అందులో లాటరీ వేస్తే అమ్మ మీరు రెండు వందల యాభై మూడు సొసైటీలు పాల్గొన్నారు, ఇది సోట్లు ఉన్నవి పదే సొసైటీకి వస్తాయి, ఈ మొత్తం అన్ని వేస్తాం మేము, ఇందులో ఎవరు అదృష్టం ఎవరు దురదృష్టంలో మేము చెప్పాం అని విజయరామరాజు గారు కమిషనర్ ఆఫీస్ లో పెట్టి, మున్సిపల్ ఆఫీస్ లో పెట్టి విజయరామరాజు గారు అనే వ్యక్తి ఆ రోజు కమిషనర్ గారు. ఆ రోజు మంచి వర్షం, కాగితాలు కూడా ఒరిజినల్ రిపోర్ట్లు అండి. ఆ రిపోర్ట్లు ఎక్కడ తడిసిపోతే మళ్ళీ మాకు ఒరిజినల్ రావని చెప్పేసి జిరాక్స్ కూడా వద్దాం ఒరిజినల్ తేవాలని చెప్పేసి అంటే మొత్తం రెండు వందల యాభై మూడు సొసైటీలు కలిపి మేము లాటరీలో పాల్గొన్నాం. అందులో మా అదృష్టం కూడా గోదావరి బెస్తా సొసైటీకి, గోదావరి మాతా సొసైటీకి ఇసుక ర్యాంప్ వచ్చిందండి. ఇదే మార్కండేయ టెంపుల్ ర్యాంప్ లో ఇచ్చారండి మాకు. ఇది ఇచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాలు చేసిన తర్వాత ట్రాఫిక్ జామ్ అని చెప్పేసి తీసేసారండి. అప్పటికే ఆ తెలుగుదేశం గవర్నమెంటే మేము ఇది వీళ్ళకి ఇవ్వడానికి లేదు అని చెప్పి చాలా ప్రజాప్రతినిధులు వదిలిపెట్టారు. మేము హైకోర్టుకి వెళ్ళి ఆశ్రయించి పెడితే అప్పుడు విజయ్ అదే విజయరామరాజు గారు మారిపోయిన తర్వాత వేరే కమిషనర్ గారు వచ్చి, అమ్మ మీకు అన్యాయం జరిగింది కాబట్టి మీకు న్యాయం చేస్తాం, గాయత్రి త్రీ ర్యాంప్ ఉన్న ప్లేస్ అదేమన్నా మీరు చేసుకుంటే పరం అవుతే మీరు చేసుకుంటానంటే మీకు చోటు ఇస్తామని చెప్పేసి అంటే మేము Godavari Besta society, S T S C society ఒకటి, గోదావరి మాతా సొసైటీ, ఈ మూడు మూడు సొసైటీ వాళ్ళం ఇక్కడ దీనికి డబ్బులు అవుతాయని మనం చేసుకోవచ్చు అని అడిగితే పర్వాలేదు మనం వేసుకుని చేసుకోవచ్చు అంటే నలభై లక్షల పైసలు అయిందండి. ఆ ర్యాంప్ తయారు చేసుకుని మేము ర్యాంప్ రన్ చేసాం. ర్యాంప్ రన్ చేస్తున్నాం. ఇప్పుడు మేము దొంగతనాలు అవి చేయట్లేదు, బ్రతుకుతారు అండి. ఇప్పుడు వడ్డీ వ్యాపారం చేస్తాడు, చేపల వ్యాపారం చేస్తాడు. అందుకని ఇసుక వ్యాపారం చేసేవాడు చేపల వ్యాపారం చేయకూడదా? నా నా కుల వృత్తి ఏంటండి చేపల వ్యాపారం. మధ్యలో వచ్చింది లక్కీ గాని దాన్ని చేసుకోవద్దని చెప్పడానికి ఎవరికీ హక్కు లేదు. ఏ లక్ష్మణరావు అనే వ్యక్తి దొంగ వ్యాపారం చేసి ఆ వ్యాపారాలు చేసి ఇక్కడ ఉన్న జాంపేట మార్కెట్ లో ఆడవాళ్ళ దగ్గర, వికలాంగుల దగ్గర చోట్లు ఇస్తాము, లక్ష రూపాయలు దగ్గరని చెప్పారు. అవన్నీ నిజాలు కాదు. ఈ ఇంతవరకు వచ్చింది కాబట్టి ఆ సంఘం మీద, ఆ సంఘంలో ఉన్న సభ్యుల మీద మా మూడు సొసైటీలు పరువు నష్టాలు వేస్తాం.
మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు జాంపేట మార్కెట్లో జరుగుతున్న అన్యాయాల గురించి మీ ముందర పంచుకోవడానికి అవకాశాన్ని ఇచ్చినందుకు మేము చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను అక్కడ జాంపేటలో మా తాతయ్య గారు గౌరీష్ గారు చేశారండి, మా నాన్నగారు కనకయ్య గారు చేశారు. తర్వాత నేను థర్డ్ జనరేషన్ గా అదే జాంపేట మార్కెట్లో వ్యాపారం చేస్తున్నానండి. జాంపేట మార్కెట్లోని ఏదైతే అంతకు ముందర వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసిన అన్యాయాలు అరాచకాలు అన్నీ కాదండి, రాస్తే ఒక గ్రంథమే అవుతుందండి. ఆ విధంగా వాళ్ళు అన్యాయాలు చేశారు. అదే విధంగా ఇక్కడ ఇక్కడ ఉండే చూడండి, ఇంతమంది ఇంకా చాలా మంది రాలేదండి. అరవై డెబ్బై కుటుంబాలు ఉన్నాయండి. అరవై డెబ్బై కుటుంబాలు కూడా మార్కెట్కి వచ్చి రెక్కాడితే కానీ డొక్కాడదండి. వాళ్ళకి ఇంటికి ఆ రోజు మార్కెట్కి వచ్చి కష్టపడితేనే కానీ వాళ్ళ ఇంట్లో పూట గడవదండి. కానీ ఆ ఎవరైతే వీళ్ళ మీద ఎలిగేషన్స్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బాగా గడించేసి ఉన్న వ్యక్తులండి. అదే అదే విధంగా మీరు చూసుకున్నట్లయితే మా ప్రాబ్లమ్స్ అంటే వెలం లక్ష్మణరావు గారు రాకముందర వీళ్ళెవరికీ కూడా అంటే ఈవెన్ నాతో సహా ఈ ప్రాబ్లమ్స్ ని బయట ఎలా పెట్టాలో ఎవరి దగ్గర చెప్పాలన్న విషయం తెలియదు. అన్యాయంగా వీళ్ళు అరవై డెబ్బై కుటుంబాలు తినే డబ్బుని వీళ్ళు నలుగురు అన్యాయంగా వీళ్ళందరూ పైన ఉండాలండి. వీళ్ళు మార్కెట్ ముందర ఏదైతే ఖాళీ స్థలం ఉందో ఆ స్థలంలో ఈ నలుగురు కలిసి దుకాణాలు పెట్టేసుకొని దగ్గర దగ్గర ఈ నలుగురు ఎవరైతే నాగు ఇంకా అంటే ఎల్లయ్య, తర్వాత సత్యబాబు, కోటేశ్వరరావు వీళ్ళు కింద దుకాణాలు పెట్టేసుకొని ఎవరిని పైకి వెళ్ళనివ్వకుండా వీళ్ళు మూడు కేజీలు ఐదు కేజీలు అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది పడేవారండి. వాళ్ళు మాత్రం దగ్గర దగ్గర రెండు వందల కేజీ నుంచి మూడు వందల కేజీ వరకు ప్రతిరోజు అమ్ముకునే వాళ్ళండి. ఎవరైనా వీళ్ళ దగ్గరికి వెళ్తే మాత్రం వీళ్ళని డబాయించేసేవాళ్ళండి. ఏ విధంగా డబాయించేవాళ్ళంటే అండి, వీళ్ళకి అంటే మూడు కేజీలు నాలుగు కేజీలు అమ్ముకోలేని పరిస్థితుల్లో ఆ రైలు పాడైపోతే ఆ పద్దులు కట్టలేదు, మళ్ళీ వీళ్ళకే కట్టాలండి. వీళ్ళు ఎవరో ఓన్లీ రిటైలర్సే కాదండి, హోల్సేల్ చేసుకొని తర్వాత రిటైల్ చేస్తారండి వీళ్ళందరూ. వీళ్ళేమో వాళ్ళ మీద బతికేవాళ్ళండి. ఎవరైనా వీళ్ళు ఏమైనా ఒక కేజీ ఎక్కువ అమ్మితే వీళ్ళకి అమ్మిన రేటుకే అక్కడ చౌకగా హోల్సేల్ గా హోల్సేల్ రేట్కి రిటైల్ కూడా అమ్మేసి వీళ్ళకి బతుకు తెరువు లేకుండా చేసేవాళ్ళండి. అదే సందర్భంలో వీళ్ళ దగ్గర ఏదైనా ఒక ఇంట్లో సమస్య వచ్చినా లేకపోతే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ వచ్చినా డబ్బులకి వీళ్ళు ఇబ్బంది పడితే వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ దగ్గరికే వెళ్తే దగ్గర దగ్గర విపరీతమైన వడ్డీలండి. వీళ్ళకి తెలియదు ఆడవాళ్ళు, మార్కెట్ ఇల్లు తప్ప ఏం తెలియని ఆడవాళ్ళు వీళ్ళు. వీళ్ళ దగ్గర అన్యాయంగా వడ్డీలు కలెక్షన్ చేసేవారండి, రక్తం పీల్చేసేవాళ్ళండి. తర్వాత ఆదివారం పన్నెండు దాటితే నిజంగా ఆ వడ్డీ డబుల్ ఇవ్వాలండి, లేదంటే అసలు ఆ వ్యాపారానికి వీళ్ళు చేసే వ్యాపారానికి సంబంధం ఏంటంటే వీళ్ళు కత్తిపీటలు లాగేసేవాళ్ళండి. ఈ విధంగా వీళ్ళని ఎంత అన్యాయానికి గురి చేసి అనగదొక్కేశారంటే అనగదొక్కేశారండి. వీళ్ళు ఇప్పటి వరకు జరిగిన విషయం అండి. ఎంతవరకు అనగదొక్కారంటే అనగదొక్కారండి వీళ్ళందరినీ కూడా. ఏ అదే టైంలో వీళ్ళందరూ ఈ రోజు ఏదైతే ఎలిగేషన్స్ చేస్తున్నారో సంఘాలు లేవు అని చెప్పి, ఆ సంఘంలో కేవలం గట్టిగా పది మంది ఉంటారండి. అదే మార్కెట్ లో మా తాతయ్య గారి నుంచి ఇప్పటి వరకు చేస్తున్నాం, మాకు దుకాణం లేకుండా దౌర్జన్యం చేసి మమ్మల్ని ఈ విధంగా బయట బయటకు ఉంచారండి. ఏ ఇంకో చిన్న విషయం సార్, చిన్న విషయం కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి. వీళ్ళు చేస్తున్న అరాచకాలని రామరాజు గారు కమిషనర్ గా ఉన్నప్పుడు మేము చెప్పినందుకు, అంటే వీళ్ళ ఆర్సీలు తర్వాత వీళ్ళు చేస్తున్న విధానాలు మేము ఆయన దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టినందుకు మేము చేస్తున్న వ్యాపారాన్ని అదే మార్కెట్ లో పది రోజులు వ్యాపారం చేయకుండా ఉంచారండి. పది రోజులు ఆఫ్ చేసేసారండి. నేను నేను కూడా ఆ మార్కెట్ లో వచ్చి వ్యాపారం చేస్తాను కానీ పూడగడని పరిస్థితి ఆ రోజుల్లో. మరి ఈ రోజు కమిషనర్ దినేష్ కుమార్ గారు తర్వాత కలెక్టర్ గారు మాకు చాలా న్యాయం చేసినందుకు వాళ్ళకి మా అందరి మత్స్యకారుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ధన్యవాదాలండి. డబ్బు ధన్యవాదాలండి. మరండి కోటేశ్వరరావు గారు, అక్కల కోటేశ్వరరావు గారు ఆడవాళ్ళు తోడబుట్టినలాగా అందరినీ తల్లిదండ్రులాగా ప్రెసిడెంట్ గా ఉండి నేను ఆదరించాను అన్నాడండి. అదంతా అబద్ధం అండి. మా మేము ఆయన కొట్టులోకి రోజుకో ముండని తెచ్చి పక్కన వేసుకునేవాడండి. మా ఆయన గారు నేను ఎదురు ఆడవాళ్ళందరికీ తెలుసండి, మార్కెట్లో ఆడవాళ్ళందరికీ. మా ఆయన గారు నేను చూసి ఇదేంటే మీరు మాట్లాడతలేదు ఏంటి అంటే, ఏం చేయం మేము, ఏం చేయం మేము, ఏం చేయం ప్రెసిడెంట్ అందరూ లేకున్నారు అనేవారండి ఆడవాళ్ళందరూ. సరే మా ఆయన గారు నేను ఆడవాళ్ళ దగ్గర ఎప్పుడోసారి ఆ ఇంట్లో పెట్టి తలుపు తాళం వేసేస్తాం మేము అన్నాను. నేను ఒక రోజు రెండు మూడు సార్లు అన్నానండి. అన్న పాపానికి మూడు సంవత్సరాలు మాకు దుకాణం లేకుండా మీరు అప్పులు చేసేసారు, మీరు అప్పులు బాకీలు ఉన్నారనండి. మూడు సంవత్సరాల్లో బిడ్డలు నన్ను దుకాణం లేకుండా ఎన్ని అనిపించాడండి మమ్మల్ని. నా కోళ్ళ కొంట్లో కూడా నాలుగు లక్షలు అయిందండి, నా కొడుకు క్యాష్లు అంటే నాలుగు లక్షలు అయిందండి. ఒక్క రూపాయి ఎన్ని సార్లు నాగు దగ్గరికి వెళ్ళి మా ఆయన నేను వర్షంలో జోరు వర్షంలో కాలు పట్టుకున్నానండి. నాగుని నాకు ఓటిప్పించండి, మేము చచ్చిపోతామని ఏడ్చానండి. నా కోళ్ళకు నాలుగు లక్షలు, నా కొడుకు నాలుగు లక్షలు అయ్యి నేను అంత ఏడ్చాను. మీ కోటేశ్వరరావు నన్ను ఎన్ని తిప్పలు పెట్టాడు. మా ఆయన మీటింగ్ అని కేకేస్తాను, పది మంది కూర్చోబెడతాం, ఒక్కొక్కరు ఒకరు నవ్వుకుంటూ వెళ్ళిపోయేవారండి. నన్ను చాలా తిప్పలు పెట్టాడండి. తిండి లేక నాకు ఐదుగురు మనవాళ్ళండి. నేను పరిచినట్టు ఎంత ఏడ్చానండి, నా దేవుడు తెలుసండి. ఈ గోదావరి రోడ్డు చెప్తున్నానండి. మా కూలి అక్కడ మూడు సంవత్సరాలు చేశానండి కోటేశ్వర నాగు గారు. ఎల్లయ్య మా సరుకులు అయినా ఒక నా బిడ్డలకి నాకు మమ్మల్ని ఎంతో బాధ పెట్టాడండి. ఒక్క విషయానికి కోటేశ్వర గారి గురించి నన్ను ఎన్ని బాధలు పెట్టాడండి. లక్షం దగ్గర వచ్చాక, ఈ కాలువని వచ్చాక, లక్షం దగ్గర వచ్చాక మమ్మల్ని బజార్ ఎక్కించి మమ్మల్ని కొంచెం నిలబెట్టారండి. లక్ష్మి నువ్వు ఏడవకక్క, మేము ఉన్నాము, మేము ఉన్నాము, రండి మీరు అని నన్ను చెయ్యట్టుకొని ఇంట్లో పడుకుని నన్ను తీసుకెళ్ళి నా కడుపు కూడెట్టిందండి. నాకు సరికేస్తుందండి ఆవిడే.
ఆ
ఆగండి. మీ- ఆ, ఆగండి. మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలండి. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి కూడా వందనాలండి. ఏ, నక్కా నాగమ్మ గారు అన్నారండి, వెల్వల లక్ష్మణరావు గారు కత్తిపేటల ఆడవాళ్ళు అందరూ భయభ్రాంతులు చేసేస్తున్నారు అనేసి ఆవిడ మొన్న నిన్న వీడియోలో వాపోయారండి. ఆవిడ ఆవిడ తెల్లవారుజాము మూడు గంటల నుంచి ఆడవాళ్ళే గాని మగవాళ్ళే గాని దుర్భాషలాడుతూ తెల్లారి ఏడు అయ్యేదాకా ఏకరీతిగా తిడతానే ఉంటదండి ఆవిడ. ఆవిడ భయభ్రాంతులు చేస్తుందండి అందరినీ. మా మేం కాదండి ఆవిడ చేసేది. ఆవిడ కొడుకుల్ని, కోడల్ని, అల్లుల్ని అందరిని తీసుకొచ్చి ఏ దుక్కలేసి ఆవిడకి దుకాణం ఇచ్చారండి అమ్ముకోమని. మా అమ్మ కాలం నుంచి చేస్తున్నాను అంటుంది కదండి. కమిషనర్ గారు ఒక్క దుకాణం ఎత్తానండి, ఆవిడ ఆరు దుకాణాలు దౌర్జన్యంగా తీసుకొని ఆరు దుకాణాల మీద వ్యాపారం చేస్తుందండి. ఆవిడ వ్యాపారం చేసి మూడు గంటలకు మొదలెడుతుందండి. కుళ్ళిపోయిన సరుకులు తీసుకొస్తుందండి. ఏ కస్టమర్లు అందరికీ కుళ్ళిపోయిన సరుకులు వేల రూపాయలకి వేస్తుందండి. నాలుగు పీతలు సముద్రం పీతలు వచ్చి ఆరు వందల రూపాయలకి అమ్ముతుందండి ఆవిడ. అక్కడ రెండు వందలు తీసుకొస్తుందండి, ఇక్కడ ఆరు వందల రూపాయలకి అమ్ముతుందండి. కుళ్ళిపోయిన సరుకు అదేమ్మా కుళ్ళిపోయిన వేసారని కత్తిపట్ల వాళ్ళు ఎవరైనా చెప్తే వాళ్ళ నానా దుర్భాషలు ఆడి రెండు రోజులు మూడు రోజులు వరుసగా పొద్దు నుంచి సాయంత్రం దాకా తిడతానే ఉంటదండి. ఏమన్నా అంటే ఎవరొస్తారో చూస్తాను ఆ, అలాగా పచ్చి బూతు మాటలు దుర్భాషలాడుతూ జనాలు మా కత్తిపేటలో అందరిని భయభ్రాంతులు ఆవిడ చేస్తుందండి. మేము ఆవిడ చేయడం కాదండి.
గుడ్లు అమ్ముకునే దాన్ని.
వద్దులాలి, వద్దులాలి. మున్సిపల్ కమిషనర్ గారికి.